హాయ్ అండి, నమస్తే. నేను మీ అపర్ణ. Welcome back. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. ఈరోజు మా అమ్మ నాకు Boondi, sweet boondi ఎలా చేయాలి నేను నేర్పిస్తాను ఈజీగా. రేపు పండగలు వస్తున్నాయి, ఎప్పుడు చేసుకోవాలన్నా ఉంటుంది, ఈజీగా నేర్పించేస్తాను అని అనింది. అందుకనే ఇంకా స్టార్ట్ చేస్తున్నా. ఇంకా అమ్మ చెప్తూ ఉంటే కనుక చూస్తూ చేయాలన్నమాట. రండి మీరు కూడా కలిసి చేసేద్దాము.
ఈరోజు Boondi అంటేనే తీయటి పదార్థం. ఆ Boondi ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. చెప్తుంటే మా పాప చేస్తూ ఉంటుంది. మా బేసిన్ తీసుకొని ఒక మెజర్మెంట్ ప్రకారంగా,
సో ఇప్పుడు మనం ఎంత బేసన్ తీసుకుంటామమ్మా?
అంటే ఒక కప్పు బేసిన్ అనుకో, ముందు ఏం చేయాలంటే జల్లించుకోవాలి.
ఓకే.
ఆ
సో మనమైతే ఇప్పుడు వన్ కప్ బేసన్ తీసుకోవాలి. రెండు కప్స్ ఎందుకు తీసుకుంటున్నానంటే దాంట్లో ఒక కలరు, దీంట్లో ఒక కలరు Boondi మిక్స్ చేసుకుందాం అన్నట్టుగా సపరేట్గా తీసుకుంటున్నాను అంతే. మనకు కన్సిస్టెన్సీయే చాలా ఇంపార్టెంట్ అండి. మనం Boondi వేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా మరీ లూజ్ అయినా మరీ హార్డ్ అయినా కూడా Boondi గుండ్లు సరిగా రావన్నమాట, గుండ్లు గుండ్లుగా. ఈ రకమైన కన్సిస్టెన్సీ ఉండాలి, ఎక్కడా కూడా గుండ్లుగా అట్లా లేకుండా.
అంటే మామూలుగా ఇష్టం లేని వాళ్ళు అది వదిలేసే వచ్చేది ఆప్షన్ మాత్రమే. కాకపోతే కలర్ వేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని మాత్రమే. ఇప్పుడు మనం వేసుకుంది ఇటో కప్పు అటో కప్పు కాబట్టి నాలుగు కప్పులు చక్కెర వేసుకోవాలి. రెండు కప్పుల పైన నీళ్లు పోయి.
ఓకే, నాలుగు కప్పుల చక్కెర, రెండు కప్పుల వాటర్.
వాటర్
వాడేదో ఇవ్వాల.
గివ్పా గివ్పా. మా బబ్బుకి స్టవ్ వెలిగించాం కానీ కాస్త వాసనలు తగిలి అనుకోండి, ఎక్కడున్న వాయు వేగంతో వచ్చేస్తుంది.
Mommy, do you have any memories with Boondi?
Boondi memories. Boondi చేసినప్పుడు తినడం.
అది కూడా కాదు, ఎక్కువగా ఈ Boondi అనేది సాయిబాబా గుడిలో పంచుతుంటారు. మనం ఎప్పుడు సాయిబాబా గుడికి పోయినా కానీ ఆ సాయిబాబా గుడిలో ఒక బౌల్ నిండా, అంటే వాళ్ళు ఇచ్చేటువంటి దొన్నె అంటుళ్ళ దొన్నె నిండా Boondi పెట్టి ఇచ్చేస్తారు,
నాకు బాగా గుర్తు, మన పుట్టినరోజులన్నా కూడా వెళ్ళి మనము ఒక ఐదారు కేజీలు Boondi గుళ్ళల్లో పంచేవాళ్ళం కదా అందరికి.
పనిచేసేవాళ్ళు. అవును,
బాబా గుడికి తీసుకెళ్ళి.
అదేంటంటే చేతిలో అతుక్కున్నట్టు కాకుండా ఉంటుంది, కావాల్సిన వరకే తినడానికి ఉంటుంది అన్న.
అవును, అంటే అదో అట్లా తీగ వస్తే.
అట్లా సాగిప అది తీగ అనమాట. తీగ పాకం రాగానే దాంట్లో ఇలాచి వేసేసి
సో ఇప్పుడు తీగ పాకం వచ్చింది కాబట్టి యా ఓ తీగ పాకం రాగానే మనం ఆపేసుకుంటాము.
ఇలాచి వేసేసి ఎక్కువ ఇవ్వక ఒక చిటికెడు ఎక్కువ వేయకూడదు.
ఆపేసి కొంచెం ఇలాచి
సో అట్లా లేచింది అంటే కా నూనె కాగింది అని, నూనె కాగింది కాబట్టి ఇది తీసుకొని దీంట్లోకి గుంటి గరిటె దీన్ని అలా పోసేస్తే చాలు.
బాగా కాగిందనమాట. అట్లే పెట్టు అట్లే పెట్టు. యా
ఇంకా మనమేమి
జల జల అట్లా ముత్యాల్లాగా పడిపోతున్నాయి.
అంటే వెంటనే శుభ్రంగా కడిగేసుకోవాలి. ఈ బెజ్జాలన్నీ పూడిపోకుండాను మళ్ళీ రెండోసారి తీయంగానే దీని వెనకంతా నిలబడినట్టుగా ఉండకూడదు.
Go put it in the cup తొందరగా పో.
ఇలా శుభ్రంగా తీసేసుకొని దీన్ని బాగా ఇలా బోర్లించి పెట్టుకోవాలా. ఒక టిష్యూ కాగితం తీసుకొని తుడిచిపెట్టుకోవాలి.
యా
టిష్యూ కాగితం
సో అలా దేవేసి వాటిని మనం ఇంతకుముందు చేసి పెట్టుకున్న పాకంలో వేసేసుకొని ఒక థర్టీ సెకండ్స్ నుంచి వన్ మినిట్ ఉంచుకొని నీట్గా పక్కకి తీసేసుకోవాలన్నమాట. కొంచెం పాకం పీల్చినట్టుగా వచ్చేస్తాయి సాఫ్ట్గా. అలానే ఇప్పుడు ఆ గ్రీన్ కలర్ వేసుకున్నది కూడా తీసుకొని సేమ్ ఇలానే ముత్యాల్లాగా జల్లె గరిటెలో వేసేసుకొని సేమ్ అదే ప్రాసెస్ ఇందాకట్లాగానే రిపీట్ చేసేయడము. కొంచెం ఫ్రై అయినట్టుగా గుండ్లు గుండ్లుగా రాగానే పాకంలో వేసేసుకొని పీల్చంగానే తీసి పక్కన వేసేసుకోవడము. రెండు కలర్స్ రెడీ అయిపోతాయి.
జీడిపప్పు
ఆ తర్వాత మన ఎండు ద్రాక్ష కిస్మిస్ కూడా బాగా గుండ్లు గుండ్లుగా ఫ్రై చేసుకోవాలన్నమాట టేస్టీగా.
చూసారా, Boondi తయారైపోయింది. అంటే మేము ఇద్దరం చేసాం కాబట్టి ఈ పనికి ఇద్దరు ఉండాలి అని కాదు. మనం తక్కువ క్వాంటిటీ ఒకే రకమైన ఒకే కలర్ తీసుకొని దాంట్లో వేసుకొని దేవందులో వేసుకోవచ్చు.
అది
అందువల్ల అది ఈజీగానే చేసుకునేది. అది.
చూసారు కదా Boondi యమ్మీ యమ్మీగా టేస్టీ టేస్టీగా నోరు ఊరిపోతుంది. వెంటనే ఒక్కసారి దేవుడి ముందు పెట్టి దండం పెట్టేసుకొని మేము కూడా అందరం తినేస్తాము. ఓకేనా? మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఈ రకంగా. నాకు కామెంట్ చేసి చెప్పండి ఎలా వచ్చిందో. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, మళ్ళీ ఇంకోసారి ఇంకో వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. ఈ రోజుకి ఈ Boondi వ్లాగ్ ఎంజాయ్ చేయండి. ఓకే, బాయ్ అండి.